ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం JANUARY 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెలలో 30వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, మాతంగి హోమాలు ఉంటాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు ప్రతిరోజు జరుగుతాయి నవరాత్రుల్లో. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. దీంతో పాటుగా చండీ పారాయణ కూడా జరుగుతాయి. ఆ వివరాలని రాశి ఫలితాలకి వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు చేస్తున్నటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో ఈ జనవరి నెల రెండవ భాగంలో 17వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో పాల్గొనే వారి కోసం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో ఒకటి అందజేస్తాను. ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల గురించి చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మీ పర్సనల్ లైఫ్ కానీ, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, సోషల్ లైఫ్ కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా మన నిర్ణయాలు తీసుకోవాలి చూద్దాం. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది. 8 ఆఫ్ వ్యాండ్స్ ఈ కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్ ఈ కార్డు తీసుకుందాం. Queen of pentacles. లైఫ్లో ప్రతి మనిషికి కూడా ఒకచోట కాంప్రమైజింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది. ఎక్కడ మనం నిర్ణయాలు ఏ రకంగా తీసుకోవాలి. మన సినిమా డైలాగ్ ఒకటి ఉంటుంది, ఎక్కడ నెగ్గాలి కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి ఇలాగని చెప్పని. కుచ్ పానాతో కుచ్ ఖోనా హై, కొంత సాధించడంలో కొన్ని వదులుకోవాలి. ఈ సందర్భంలో జీవితంలో అభ్యున్నత కోరుకుంటూ వృద్ధి కలగాలి. ఏం చేస్తే మనకి బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, బాగుండడం కోసం ఏం చేయాలి, ఏ రకంగా మనం కాంప్రమైజ్ అవ్వాలి, ఏది వదిలేయాలి, ఏది పట్టుకోవాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. ముఖ్యంగా 20వ తారీఖు తర్వాత ఆలోచనలో మెచ్యూరిటీ ఉంటుంది, ఆలోచనలో మార్పులు వస్తాయి. అనవసరం భారాన్ని దింపుకుంటారు, అనవసరం ఆలోచనలు విడిచిపెట్టేస్తారు. లైఫ్లో మనకి ఏది ముఖ్యం, ఏది చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, వీటి మీద దృష్టి ఉంటుంది తప్ప మీరు ఇంత ముందర లాగుంది పాత తవ్వుకుని గుర్తుపెట్టుకుని మళ్ళీ దాన్ని ఏదో చేయాలని ప్రయత్నం చేయరు, వదిలేస్తుండరు. అనవసర విషయాలు వదిలేసి జీవితంలో పాజిటివ్గా మనం ముందుకు వెళ్తూ ఉండాలి. లైఫ్ చాలా ఉంది, ప్రయారిటీస్ మార్చుకు వెళ్తూ ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of pentacles, present Page of Pentacles, future, Knight of Pentacles. మనం గతంలో చేసిన పనులు ప్రస్తుతాన్ని భవిష్యత్తును కూడా నిర్ణయిస్తాయి. ఇది ముఖ్యం చాలా ఎవరికైనా కానీ. గతంలో చేసిన పనులు ఏవైతే ఉంటాయో ఎవరికైనా కానీ మన ప్రస్తుతం దాని ప్రభావం ప్రస్తుతం మీద భవిష్యత్తు మీద కూడా ఉంటుంది. ఈ క్రమంలో మీరు అనవసరం ఏవైతే విడిచిపెట్టేస్తారో, అనవసరం వదిలేయాలనుకుంటారో వాటికి సంబంధించి గతంలో తీసుకున్న సలహాలు, సంప్రదింపులు, వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినడము, వేరే వాళ్ళ సలహాలు అడగడము, వీటి ప్రభావంతో మీరు జీవితంలో వృద్ధి కలగడం కోసం ఏం చేయాలి? ఇప్పుడు పెద్దగా మార్పులు రాకపోవచ్చు, కంటిన్యూస్గా చేంజెస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే భవిష్యత్తులో బాగుంటుంది అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆర్థికమైన స్థిరత్వానికి, జీవితంలో స్థిరత్వానికి, లైఫ్లో సెటిల్మెంట్కి అంతా చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేసుకు వెళ్తూ ఉంటారు. ఆర్థిక వృద్ధి కనబడుతుంది ప్రస్తుతం 15 రోజుల పాటు. అకస్మాత్ ధనలాభాలు ఉంటాయి, కొన్ని విషయాల్లో బాగుంటుంది. అలాగే ఫ్యూచర్లో కూడా నైట్ ఆఫ్ పెంటికల్స్ స్థిరమైన వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Nine of Swords, Knight of Swords. కుటుంబపరంగా కొంత తెలియని ఒత్తిడి, మనోవేదన ఎదుర్కొంటూ ఉంటారు. మీకు చెప్పాను కదా, కొన్ని వదిలేయాల్సి మేము వదిలేయాలి, ఎలా వదిలేయాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఏది వదిలేయాలి అర్థం కాక కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు మీరు. అందువల్ల మానసిక ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. సామాజికంగా అనుకున్నప్పుడు విడిపోయిన బంధువులు మళ్ళీ కలుస్తారు, స్నేహితులు కానీ చాలా కాలం దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కలుస్తారు. మీకు మీరుగా ఈ రిలేషన్ రిపేర్ చేసే ప్రయత్నం చేస్తారా, లేకపోతే వాళ్ళే రిపేర్ చేసే ప్రయత్నం చేస్తారా అంటే రెండు ఉంటాయని చెప్పాలి. చాలా వేగంగా ఈ క్వశ్చన్స్ మారుతూ ఉంటాయి. ఏదైతే నిన్నటిదాకా మీరు అసహించుకున్నారో దాన్ని ఈవేళ మీరు యాక్సెప్ట్ చేయవలసిన పరిస్థితి మీకు వస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంతమందికి జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయం ఎలా ఉంటుంది? 10 of Swords, పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. ఇంకో కార్డు తీసుకుందాం. Knight of Cups. ఎవరైనా నోటీస్ పీరియడ్లో ఉంటే, జాబ్ మారాలని నోటీస్ పీరియడ్లో ఉంటే, ఎలాగో నోటీస్ పీరియడ్లో ఉన్నాం కదా, ఇంకా మానేస్తున్నాం కదా అని చెప్పి లోడ్ తగ్గుతుందని అనుకోవద్దు. చివరి నిమిషం దాకా మిమ్మల్ని పని చేయిస్తారు మీ చేత. వర్క్ లోడ్ ఫుల్గా ఉంటుంది, చాలా ఉంటుంది, తప్పించుకోలేరు. మీకు 25, 26 తారీఖుల దాకా ఇంచుమించు ఈ 15 రోజులు 10 రోజులు వర్క్ లోడ్ ఉంటుంది మీకు. ఒక్కోసారి క్లయింట్ లొకేషన్లో వీళ్ళు వర్క్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. సెలవు రోజు కూడా పనిచేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. సహనంతో ఎదుర్కోవాలి. ఉద్యోగం లేని వాళ్ళకి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ పెంటికల్స్, పెద్దగా బలమైన అవకాశాలు లేవు, ప్రయత్నం చేస్తే జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది.
Two of swords. మీ మనోధైర్యానికి పరీక్షాకాలం. నిర్ణయాలు ఎలా తీసుకుంటారు, ఏం తీసుకుంటారు, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఒకేసారి 2-3 రకాల సమస్యలు వస్తాయి. ఏ సమస్య మిమ్మల్ని ఏమీ చేయదు, కానీ కొన్ని సందర్భాలు చీమంత సమస్య అయినా కానీ ఏనుగంత భయపెడుతుంది. జిఎస్టీ రిటర్న్స్ ఫైల్ చేయాలి, మర్చిపోయారు, పెనాల్టీ ఏదో పడుతుందో, ఏదో ఎక్స్ప్లెనేషన్ ఏదో లెటర్ ఏదో ఇస్తారు. కానీ ఇది భవిష్యత్తులో దీని ఎఫెక్ట్ మీకు ఓ 3-4 ఏళ్ళు పాతవన్నీ చెక్ చేసి రికార్డ్స్ ఏదో తేడా ఉంది, ఇలాంటి అనవసరమైన న్యూసెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల పొరపాట్లు చేయకుండా చూసుకోండి. ఆర్థిక విషయాల్లో ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఆర్థికంగా బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఉండవు. ఊహించని లాభాలు ఏమైనా వస్తాయి, ఊహించని ధన సహాయం దొరుకుతుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. Five of wands. మీ ఆరాటానికి ఎండ్ కార్డు పడుతుంది. అంటే అనవసరం భయం, అనవసరం ఆందోళనలతో చాలామందికి ఒక కడుపు నొప్పి వచ్చింది, దానికి ఓ సిటీ స్కాన్ చేయించి, ఆ స్కాన్ ఈ స్కాన్, ఎంఆర్ఐ చేసి, అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించి, అందరి దగ్గర లివరు అందరి దగ్గర వెళ్ళిపోతూ ఉంటారు స్పెషలిస్ట్ దగ్గరికి. అంత అవసరం లేకుండా మీకు ఏ సమస్య లేదు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఒకే డాక్టర్ని పట్టుకుని ఒకే రకమైన ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్య విషయంలో భయాలన్నీ తొలగిపోతాయి. 20వ తారీఖు దాకా కొంత ఆందోళన ఉంటుంది, 20వ తారీఖు తర్వాత అన్ని రకాల భయాలు పోతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 of pentacles. మీరు ఫ్యామిలీ లైఫ్ ప్రయారిటీ ఇస్తారు ఎక్కువగా ఈ సంవత్సరం. ఈ 15 రోజులు ఫ్యామిలీ లైఫ్, మీ కుటుంబ సభ్యులతో కలిసి గడపడం కోసం ప్రయారిటీ ఇస్తారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 9 of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 4 of swords. సామాన్యంగా ఉంటుంది. మగవారికి ఒక టైప్ ఆఫ్ లైఫ్ మీరు కోరుకుంటారు, అందులో 60-70% తప్ప అంత అనుకున్నది ఉండదు. ఖర్చు అధికంగా ఉంటాయి, ఊహించని ఖర్చులు ఉంటాయి, కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆడవారి స్తబ్దంగా ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కారం ఇద్దరి వైపు నుంచి, భార్య లేదా భర్త ఇద్దరి వైపు నుంచి పరిష్కారం చేసుకోవాలి. ఎంతసేపు అవతల వాళ్ళే చేయాలనుకోవడం పొరపాటు. ఈ సమయంలో మీరు ఈ రకంగా ఆలోచిస్తారు ఆడవాళ్ళు, అవతల వాళ్ళే భర్తే కాంప్రమైజ్ అయ్యి రావాలి అనుకుంటారు. అలా కాబట్టి మీరు ఒక అడుగు ముందుకేసే ప్రయత్నం చేయండి. వైవాహిక జీవితం బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. సంతానపరంగా ఒక మంచి వార్త కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు, అది ఇంకా ఆలస్యం అవుతుంది, ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం ఎదురుచూపులు తప్పవు, ఉద్యోగం కోసమా, ఆరోగ్యం కోసమా, పెళ్లి కోసం ఏదైనా కానీ కొంత నిరీక్షణ ఉంటుంది మీకు. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందుల సమస్యలు ఏమి ఉండవు. నక్షత్రాల పేరుగా తీసుకుంటే అశ్విని వారికి ఎలా ఉంటుంది? Page of cups. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ace of wands. Kruthika మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. అశ్విన్ వారు కొంత అతి విశ్వాసంతో ఉంటారు. అలా కాకుండా వాస్తవంలో జీవించండి. ఏదైనా అవకాశం వచ్చిందా, ఎవరైనా సలహా చెప్పారా, సహాయం ఇస్తున్నారా, తీసుకోండి. నిర్లక్ష్యంగా నాకు అక్కర్లేదు, నాకు తెలిసిన భావాన్ని విడిచిపెట్టి వాస్తవంలోకి వచ్చి సహాయం చేసిన ప్రయత్నం చేస్తే మీకు బాగుంటుంది. భరణి నక్షత్రం అంటే బాగుంటుంది. మాట పలుకుబడి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, మర్యాద పెరుగుతుంది, సమాజంలో గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, అన్ని రకాలకు కూడా మీకు బాగుంటుంది, ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు. కృత్తికా నక్షత్రం వాళ్ళు కొన్ని సందర్భాల్లో మొదటి పాదం వాళ్ళు ఒక తెలియని ఒక భ్రాంతిలో ఉంటారు. ఉండి కర్మ లేక దరిద్రం అంటాం కదా సామెత. అంటే చాలా డబ్బు ఉంటుంది, దాన్ని ఖర్చు పెట్టుకోరు, అది కర్మ, ఉండి కర్మ. లేక దరిద్రం అంటే లేక ఏమి తినకుండా ఉంటాడు, ఉన్నవాడు డబ్బులు ఖర్చు అయిపోతున్నామని తినడం మానేస్తే సమాధానం లేదు దానికి. ఈ రకంగా మీరు ఏం చేయాలో తెలియని ఒక అయోమయ స్థితిలో ఉంటారు. జీవితాన్ని అనుభవించండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, మీ వయస్సుకి తగిన పనులు చేయండి, ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది, కొంచెం ఆరోగ్య విషయంలో కేర్ తీసుకోండి. పరిహారం ఏం చేయాలి? అశ్విన్ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Queen of cups. మీకు వీలైతే కృష్ణుని ఆరాధన, సంతాన గోపాల రూపంలో కృష్ణుని ఆరాధన చేయండి. మీకు ఏమైనా మొక్కులు ఉన్నాయో చూసి మొక్కులు తీర్చుకోండి. సంతానం కోసం మీరు ఏమైనా మొక్కులు ఉంటే మొక్కులు తీర్చుకోండి, లేదా మీ గ్రామ దేవతని ఆరాధన చేయండి. మీ చుట్టుపక్కల గ్రామ దేవతని ఆరాధన చేయండి. కృష్ణ మంత్రాన్ని ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపిజన వల్లభాయ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? Five of cups. ఓం తురు తురు భేతాళాయ స్వాహ. భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. అగరొత్తి వెలిగించి బయట పెట్టి జపం చేయండి. మీకుండే డల్నెస్ అంతా పోతుంది. ఇల్లంతా ఒకసారి శుభ్రం చేయండి, ఇల్లంతా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకుని సాంబ్రాణి పొగాది వేసుకోండి, బాగుంటుంది. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. మీ గురువుగారిని ఆరాధన చేయండి. మీ గురువుగారి తిరుగులైన బట్టలు పెట్టండి, లేదా శివారాధన చేసుకోండి. దత్తాత్రేయుని కూడా ఆరాధన చేయవచ్చు. గురుచరిత్ర పారాయణ చేసుకోండి, బాగుంటుంది. దత్తాత్రేయ ఆరాధన, శివారాధన రెండింటిలో ఏది చేసినా కానీ ఉత్తమమే. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. మీకు 23, 24 తారీఖుల తర్వాత కొంచెం మార్పులు వస్తాయి. చివరి వారం బాగుంటుంది. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ పరిహారాన్ని కూడా లైవ్ టెలికాస్ట్ వస్తాయి చూడండి. అలాగే రాజశ్యామల నవరాత్రుల వీడియోలు కూడా అందజేస్తాను చూడండి. శుభం భూయాత్.